కాబట్టి అర్థం చేసుకోండి, కొత్త మిత్రులు ఈరోజు చాలా మంది సిస్టంలోకి వస్తున్నారు. ఒకటి రెండు రెండు మూడు నెలలు పనిచేస్తున్నారు, సిస్టంలోకి వెళ్ళిపోయి మళ్ళీ వేరే కంపెనీలోకి వెళ్ళిపోతున్నారు. బట్ ఎక్కడైనా కూడా నిలబడి చేసే సక్సెస్ ఉంది. ఈరోజు గతంలో మేము రకరకాల కష్టపడ్డాం, బట్ ఎక్కడ కూడా ఇంత సక్సెస్ రాలేదు మిత్రులరా. కాబట్టి అర్థం చేసుకోండి, గతంలో ఇలాంటి కంపెనీ రాలా. ఈరోజు భారతదేశ చరిత్రలో డైరెక్ట్ సెల్లింగ్ లాగా చూసుకుంటే గతంలో ఇలాంటి కంపెనీ రాలేదు, భవిష్యత్తులో కూడా ఇలాంటి కంపెనీ రాదు మిత్రులరా. కాబట్టి డెడికేషన్గా పనిచేయండి. ఒక ఆరు నెలల పాటు ఆరు నెలల పాటు ఎవరైతే కష్టపడతారో, ఖుషి క్రషి ఆయుధాలు మర్చుకొని ఎవరైతే కష్టపడతారో వాళ్ళే సక్సెస్ అవుతారు మిత్రులారా. కాబట్టి ADMS అనేది వండర్ఫుల్ ఆర్గనైజేషన్. నిజం చెప్పాలంటే ఈరోజు భారతదేశంలో గవర్నమెంట్లు సైతం చేతులు ఎత్తేస్తున్న ఎంప్లాయ్మెంట్ విషయంలో. అటువంటిది ఈరోజు మన గ్రేట్ డైనమిక్ లీడర్ ఈరోజు మన ఎండి గారు అశోక్ గారి చూడండి, కొన్ని వందల వేల మందికి ఈరోజు ఉపాధి కల్పిస్తున్నట్టు మామూలు విషయం కాదు మిత్రమా ఈరోజు. కాబట్టి మీరు బాగుపడడం కాదు, కొన్ని వందల వేల మందికి ఈరోజు ఈ సిస్టమ్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి మిత్రుకు కూడా డెడికేషన్ పనిచేయండి. ఒక ఆరు నెలలు పనిచేయండి, జీవితాంతం హ్యాపీగా ఉండవచ్చు. లేదు మనం ఆరు నెలలు కానీ కష్టపడకపోతే జీవితాంతం మనం బాధపడాల్సి ఉంటుంది మిత్రమా. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇక్కడ రా రాబోయే రోజులు నెక్స్ట్ ఒక మీటింగ్ పెడితే మేము పలానా మీటింగ్కి వెళ్ళాం సక్సెస్ మీరు అందరూ చెప్పాలని కోరుకుంటాను మిత్రులారా. Thank you, thank you very much. జై ADMS.
మరి అదేవిధంగా గురువుకేం మించిపోరు అని చెప్పేసి వాస్తవానికి నెట్వర్క్ అంటే ఏందో తెలియదు. పోలీస్ డిపార్ట్మెంట్లో పదిహేను సంవత్సరాలు ప్రజెంట్ now constable అయినా కావాలా డ్యూటీ కావాలి కానిస్టేబుల్ పార్ట్ టైంగా జాబ్ చేస్తూ ఎట్లా ప్రయోజకుడు అయ్యిండో ఆయన మాటలు నిందము. Babul sir.
Thank you thank you Dasu sir. First of all నా పేరు షేక్ బాబుల్ సార్. నేను బీఎస్సీ బీఈడి ఎంఏ చేస్తున్నా. నెట్వర్క్ అంటే అనుభవం లేదు, చదివిన చదువుకి సంబంధం లేదు, చేసే జాబుకు సంబంధం లేదు. కాకపోతే కసి, ఏదో జీవితంలో ఏదో ఒకటి సాధించాలని కసి అయితే ఉంది. ఆ కసి ఏ విధంగా నేను సక్సెస్ అయ్యానంటే జస్ట్ నాకు my great upliner, my God gift అంటాను సార్. మా సుబ్రా సుబ్బారావు సార్ ఒక పాంప్లెట్ సార్, నేను అట మీటింగ్కి రాలేదు, ఎవరు ప్లాన్ ఇవ్వలేదు, ఒక పాంప్లెట్ నా జీవితాన్ని మార్చింది సార్. ఈరోజు నేను ఆ పాంప్లెట్ చూసి ఈ కంపెనీలో నేను ఎంటర్ అవ్వడం జరిగింది. జీరో నుంచి మూడు నెలల వరకు మా సార్ అనేవారు, ఇతనికి నెట్వర్కింగ్ అనుభవం లేదు, అసలు చెప్పింది లెఫ్ట్ రైట్ తెలియదు, క్యారీ ఫార్వర్డ్ అని తెలియదు, దీంట్లో ఎలా సక్సెస్ అవుతారని సార్ అనేవాళ్ళు. మూడు నెలల తర్వాత సార్ ఫస్ట్ సార్ మా దాసు సార్ మీటింగ్ జరిగింది థర్టీ ఫోర్ మెంబర్స్తో. ఆ మీటింగ్ వచ్చిన తర్వాత నేను డిసైడ్ అయ్యా, ఈరోజు నేను నా జాబ్ నేను చేసుకుంటూ జస్ట్ పార్ట్ టైంగా పార్ట్ టైంగా ఎంటర్ అయ్యి ఈరోజు ఎయిటీన్ మంత్స్ అయింది సార్. ఈ ఎయిటీన్ మంత్స్లో నాకు నేను సిక్స్టీ టూ ల్యాక్స్ తీసుకున్నాను సార్. జాబ్ చేసుకుంటూ సిక్స్టీ టూ ల్యాక్స్ తీసుకున్నా. అదే నాకు తొమ్మిది రాష్ట్రాల్లో టీం ఉంది, మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు సార్. ఇటువంటి గ్రాట్ గ్రేట్ ప్లాట్ఫామ్లో నేను ఉన్నందుకు గర్వపడుతున్నాను. అదేవిధంగా మాకు అన్నదానాలు ఇస్తున్నాడు మన దాసు సార్ గారికి, మనోజ్ సార్ గారికి, నా టీం మొత్తానికి ఎక్సలెంట్ లీడర్ ఉన్నారు సార్. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మన ADMS యాజమాన్యానికి, అశోక్ సార్ గారి యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ sir. Thank you, thank you. జై ADMS.
జై ADMS, జై A D M S. One year, one year. Thank you, thank you sir.
Thank you, thank you sir.
One year five year.
Excellent leader.